డేటాను భద్రపరుచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మన వెంట పెట్టుకుని వాడుకునేందుకు ఒక సరికొత్త టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. దాని వివరాలు చూద్దాం ఇప్పుడు. వాలెట్ సైజులో ఉండే క్రెడిట్ కార్డ్ తరహాలో సరికొత్త డేటా బ్యాంకు 150 ఏళ్ల పాటు ఉంటుంది. వైరస్ బెడద ఉండదు. అలాంటి కార్డును ఫ్రాన్స్ స్టార్టప్ కంపెనీ biomemory ప్రయోగాలు చేసి కనిపెట్టింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్యాకప్ పొందే వీలుంది. సొంత డేటా, కంపెనీ డేటా, ఎలాంటి డేటానైనా డేటా సెంటర్ నుంచి బ్యాకప్ తీసుకునే అవసరం లేదు. డైరెక్ట్గా మన దగ్గరే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఏర్పాటు కాబోతుంది ఈ కొత్త డేటా సెంటర్ సిస్టమ్. ప్రతి వ్యక్తి రోజు సగటున 3.5 గిగాబైట్స్ వాడుతున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. 2021 నాటికి గణాంకాల ప్రకారం రోజుకి 2.5 quintillion 18 zeros data ఉత్పత్తి అవుతున్న నేపథ్యంలో దీని స్టోరేజీకి సంబంధించినటువంటి ఓ కొత్త కాన్సెప్ట్ ఇప్పటికే నిక్సీ ఓ డేటా సెంటర్ని ఏర్పాటు చేసింది. అదే సందర్భంలో 21,840 కోట్లతో అదానీ ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి డేటా సెంటర్ ఏర్పాటులో పోటీ పడుతున్న సందర్భంలో biomemory చేస్తున్న ప్రయోగాలు వాలెట్ రూపంలో డేటా మార్కెట్లోకి వచ్చేది కొంచెం సంచలనంలాగా ఉంది. ప్రస్తుతం హైపర్ స్కాన్ డేటా సెంటర్స్ ఆపరేషన్లో జరుగుతున్న దేశాల్లో 44%తో అమెరికా ముందుంది. 8%తో చైనా సెకండ్ ప్లేస్ ఉంటే జపాన్, యూకే 6%తో ఉన్నాయి. ఆస్ట్రేలియా, జర్మనీ 5%తో ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారత్ కూడా ఈ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. 2025 నాటికి మొత్తం డేటా ట్రాఫిక్ నెలకి 7 హెక్సాబైట్స్ నుంచి 21 హెక్సాబైట్స్కి పెరిగే అవకాశం ఉంది. డేటా వ్యాపారం 2022 నాటికి 4.9 బిలియన్ డాలర్ల నుండి 2027 నాటికి 10.9 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. ఈ నేపథ్యంలో భారత్లో అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి మైక్రోసాఫ్ట్ ఆల్రెడీ ఏర్పాట్లు చేస్తుంది. పూనా దగ్గర ఇది జరుగుతుంది. అదేవిధంగా అమెజాన్, గూగుల్ కూడా భారతదేశంలో డేటా సెంటర్లకి రెడీ అవుతున్నాయి.